విశాఖ రుషికొండ ప్యాలెస్ ను వినియోగంలోకి తెచ్చేందుకు ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. రుషికొండ భవనాలను అత్యుత్తమ వినియోగ మార్గాలపై ప్రజల సూచనలు, సలహాలను కోరింది. ప్యాలెస్ సహా ఆనుకుని ఉన్న ప్రదేశాన్ని దేనికోసం వినియోగిస్తే బాగుంటుందో తెలియచేయాలని కోరింది. ఈ మేరకు పబ్లిక్ నోటీస్ జారీ చేసి వెబ్సైట్లో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి శాఖ ఆహ్వానాన్ని పొందుపరిచింది. రుషికొండ ప్యాలెస్ పై పర్యాటక ప్రమోషన్, పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యాలు విధానాలపై పౌరుల అభిప్రాయాలు తెలపాలని సూచించింది. రిషికొండలో పర్యావరణ పర్యాటకం అభివృద్ధికి సంబంధించి ఆలోచనలు పంపాలని కోరిన పర్యాటక శాఖ రుషికొండ ప్యాలెస్ ను సాంస్కృతిక కేంద్రాలుగా మార్చే ప్రతిపాదన సహా ఇతరత్రా ఆలోచనలను తెలియజేయవచ్చని తెలిపింది. పౌరులు తమ సూచనలు, సలహాలను Rishikonda at A P T D C dot in mail అడ్రస్కు పంపాలని టూరిజం అథారిటీ సీఈఓ ఆమ్రపాలి కోరారు. ఇదే సమయంలో ఈ నెల పదిహేడున ఉదయం పదకొండు గంటలకు ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ స్థాయి సంస్థలతో ఏపీ టూరిజం అథారిటీ విజయవాడలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయనుంది. రిషికొండ భవనాల వినియోగంపై సమావేశంలో సంస్థల అభిప్రాయాలు తెలియచేయొచ్చని స్పష్టం చేసింది. పౌరులు, సంస్థలు ఇచ్చిన అన్ని సూచనలు, సలహాలను మంత్రుల బృందం సమీక్షిస్తుందని, మంత్రుల బృందం సమీక్ష తర్వాత వినియోగించే విధానంపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని ఆమ్రపాలి తెలిపారు.